హిందూ దేవుళ్ళు నల్లరాతిలో పెడతారు కానీ మీరేంటి బాబాని నల్లరాతిలో పెట్టారు, దేవుళ్ళనే పెడతారు కదా అని సడన్గా నోరు జారటం జరిగింది.
హ్మ్. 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 ఆ!
అక్కడున్న గురూజీ, అదేంటండి మీరు దేవుడు కాదంటారా బాబాని? దేవుడు కాదు, ఆయన గురువు అంతే. మామూలుగా పాలరాతి విగ్రహం సాయిబాబా టెంపుల్లో ఎక్కడైనా కడుతుంటారు, మీరు నల్లరాతిలో పెట్టారు.
ఎక్కడున్నా పట్టిస్తుంటారు.
అందుకే అన్నాను నల్లరాతిలో పవిత్రమైన హిందూ దేవతలే ఉంటారు, దేవుళ్ళు ఉంటారు అన్నట్టు నేను మాట్లాడడం, మాట మాట చర్చ పెరిగింది.
హ్మ్.
అక్కడి నుండి నేను చెన్నైకి చెన్నైలో ఉండేవాడిని. చెన్నైకి వచ్చి చేరుకున్న తర్వాత మూడవ రోజు గురువారము ఒక వ్యక్తి రావటము, నవ్వుతూ వచ్చి, గురువుగారు మీకు ఈ చిత్రం ఇవ్వాలనిపించింది, ఒరిజినల్ ఫోటో ఇది, అపూర్వం, ఎక్కడ దొరకదు అంటూ ఒంటికాలిపై నించొని ఉన్న ఒక బాబాని తీసుకొచ్చి ఇచ్చాడు ఫోటో.
హ్మ్.
గురువారం రోజు గురుహోరలో వచ్చారు. సరే నాకెందుకు ఇస్తున్నావు అన్న, ఏదో ఇవ్వాలనిపించింది తెచ్చిచ్చాను.
హ్మ్. హ్మ్.
సరే గురువారం వచ్చాడు కాబట్టి పూజ గదిలో పెట్టమని మా ఆవిడకి ఇచ్చా. మరుసటి గురువారం రోజు నేను మళ్ళీ బెంగళూరుకు వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక వ్యక్తి స్వర్ణకారుడు, గోల్డ్ స్మిత్, మా సిస్టర్ నగలు తీసుకొని పారిపోయి అక్కడ ఉన్నాడని తెలిసి అతన్ని పట్టుకున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
పట్టుకుని ఏమయ్యా నగలు తీసుకొచ్చేసావు, ఈ విధంగా చేయొచ్చా అంటే అతని జోబి నుండి ఒక సాయిబాబా ఫోటో తీసి, గురువుగారు మీ దగ్గర ఉంచండి, ఊరు వదిలి ఎక్కడా వెళ్ళలేదు, ఇక్కడికి వచ్చి కొత్తగా పెడదాము, గోల్డ్ స్మిత్ వ్యాపారం చేద్దామని ఇక్కడ దిగాను, మీరు నా అడ్రస్ పట్టుకొని వచ్చారు, నేను ఏదో పారిపోయాను అనుకొని నేను ఎక్కడికి వెళ్ళను, మీ నగలు ఇదిగోండి చూడండి ఇక్కడే ఉంది అని చూపించాను.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ సాయి డివోటి ఒక అతను ఉన్నాడు, ఎడిటర్.
హ్మ్.
అతను పూర్తిగా బాబా బాబా అంటుంటాడు ప్రతి మాటకి.
హ్మ్.
అతని దగ్గరికి వెళ్ళి రెండు వారాలుగా వస్తున్నాడు బాబా, ఎందుకు వస్తున్నాడో అర్థం కాలేదన్న. దానిలో అక్కడ ఒక అప్పుడే ఆర్టికల్ ప్రింట్ అయ్యి వచ్చింది, బాబా ఉన్నాడు ఫోటో. ఈ గురువారం ఈ ఫోటో తీసుకోండి, మూడవ వారం ముచ్చటగా మా బాబా మీకు ఎందుకో వచ్చాడు.
హ్మ్. ఓహ్!
దాంట్లో ఒక పక్క సత్యసాయి ఇలా రెండు చేతులు పైకెత్తి ఆశీర్వదిస్తున్నట్టు ఈ సాయిబాబాను ఉన్నారు, ఇద్దరు ఉన్నారు.
హ్మ్.
ఈ విషయం నేను మా స్నేహితుడు ఒక అతను, అతను దేవుడిని అసలు మొక్కడు, అటువంటి వ్యక్తితో చెప్పాను.
హ్మ్. హ్మ్.
విచిత్రంగా మూడు వారాలు బాబా నన్ను చేజ్ చేసుకుంటూ వస్తున్నాడు, గురువారమే వస్తున్నాడు, గురు హోరలోనే వస్తున్నాడు, అది ఆరు గంటలకే వస్తున్నాడు, ఏంటో అర్థం కాలేదు.
<chuckles> హ్మ్.
అది నేనైతే నమ్మను, నువ్వు ఈ బూటకం ఇవన్నీ కబుర్లు చెప్పకూడదు.
హ్మ్.
ఈ నెక్స్ట్ గురువారం నేను మీతో పాటే ఉంటాను.
హ్మ్.
వాహిని స్టూడియో అటువైపు ఒక కాంప్లెక్స్ ఉంది, విజయశాంతి కాంప్లెక్స్ అని ఉంది, అప్పుడు హీరోయిన్ ఆమె, ఆమె కాంప్లెక్స్ ఏదో కట్టింది వాహిని స్టూడియో దగ్గరే.
హ్మ్.
అక్కడికి వెళ్ళి ఏదైనా కొనుక్కుందాం, అక్కడికి ఫోటో ఎలా వస్తుందో చూద్దాం, నాతో ఉండండి మీరు అని నన్ను బలవంతంగా కార్లో తీసుకెళ్ళి అక్కడ లాక్ చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.